నెల్లూరు జిల్లా ఆత్మకూరు మున్సిపల్ కౌన్సిల్ సమావేశం రసాభాసగా జరిగింది. మున్సిపల్ చైర్పర్సన్ గోపారం వెంకటరమణమ్మ అధ్యక్షతన కౌన్సిల్ సమావేశం ప్రారంభించారు. తొలుత అధికారులు సమావేశంలోని ప్రధాన అంశాలపై కౌన్సిలర్లకు నివేదిక చదివి వినిపించారు. ఈ సమయంలో వైసీపీ రెబల్ కౌన్సిలర్ సూరా భాస్కర్ రెడ్డి ప్రజా సమస్యలపై మాట్లాడడంతో కౌన్సిల్ సమావేశం గందరగోళంగా మారిపోయింది. మున్సిపల్ నిధులను ఎమ్మెల్యే దారి మళ్లించి ఇతర పనులకు వినియోగించారని ధ్వజమెత్తారు. మున్సిపల్ ప్రజలకు తాగేందుకు నీరు లేదుగాని వేల కోట్లు వెచ్చించి బస్టాండ్లు, విగ్రహాలు ఏర్పాటు చేశారని మండిపడ్డారు. ఆ నిధులన్నీ ఎక్కడివో చెప్పాలంటూ గత కొన్ని రోజులుగా అడుగుతున్నా అటు ప్రజా ప్రతినిధుల నుంచి ఇటు మున్సిపల్ అధికారుల నుంచి సమాధానం లేకపోవడంలో ఆంతర్యం ఏమిటని ప్రశ్నించారు. అధికార పార్టీ నేతలు పెట్టిన ప్రజా వ్యతిరేక బిల్లులను ఆమోదించకూడదని వ్యతిరేకించారు. ఈ విషయమై వైసీపీ, టీడీపీ రెబల్ కౌన్సిలర్ల మధ్య వాదన చోటు చేసుకుంది. దీంతో మున్సిపల్ సమావేశం రసాభాసగా మారింది. ఇదిలా ఉంటే కౌన్సిల్ సమావేశానికి అధికార పార్టీ కౌన్సిలర్లు కొందరు డుమ్మా కొట్టడం కొసమెరుపు.
తాగునీరు లేదు, సాగునీరు లేదు. ప్రజలు నాలుగు పెడితే మేము బస్ స్టాండ్ కట్టేసి నాలుగు కోట్లు ఐదు కోట్లు బస్ స్టాండ్ కట్టి పడలేదా? నీళ్ళు పడలేదా? తాగబడలేదా? తిండి పడలేదా? ఇదే చెప్పండి. మీరు అసలు పాయింట్ మర్చిపోయారు. సమస్య ఉంది. నేను మాట్లాడు. ఇప్పుడు మీరు ఏమంటారు? ఇంజనీరింగ్ ట్యాంక్ విషయం ఆఫీసు మాట్లాడుతున్నారు. నేను చెప్పేది
కావచ్చా?
వాళ్ళు చెప్పేది మనకు అర్థం, మనకు చెప్పేది అర్థం. కూర్చో. పంచాయతీ బస్ స్టాండ్ పెట్టేశారు, సంతోషం. దాంట్లో తాగునీరు సమస్య అధికంగా ఉంది అధ్యక్ష. పేద ప్రజలు ఎక్కడెక్కడ వచ్చిన నీళ్ళకి ఎక్కడ పోవాలో కొనలేక తాగలేదు. మున్సిపాలిటీ తరఫున ఒక వాటర్ ఆదాని వాటర్ పైప్ లైన్ వేయాలని డిమాండ్ చేస్తాం అధ్యక్ష. అదేవిధంగా హోటల్ ఒకటి అక్కడ కావాలి అధ్యక్ష. ఎవరైనా షుగర్ పేషెంట్ కానీ చిన్నపిల్లలు కానీ ఇటు కిలోమీటర్ ఇటు కిలోమీటర్ పోవాలి కాబట్టి అక్కడ వాటర్ పాయింట్ వినండి, మీరు వినండి అధ్యక్ష.
ఉంది, అందరూ తినేసి వెళ్ళండి.
ఆహా, మీరు ఇదెర్రా నేను చెప్పేది అంటే
పంచాయతీ దగ్గర ఒక కిలోమీటర్
మున్సిపాలిటీలోకి అది ఎంఎస్ఎంఈ పార్కు మున్సిపాలిటీకి వస్తే మనకు ఆదాయం వస్తుంది. ఇప్పుడు నారాయణ పంచాయతీలో లేకపోతే ఓఎల్సీ పంచాయతీలో అక్కడ మున్సిపాలిటీ పనిచేయడం ఏముంది?
అబ్బా, ఉండే ఫ్యాక్టరీ అయిపోయింది, ఉండే ఫ్యాక్టరీ అయిపోయింది, ఉండే ఫ్యాక్టరీ పోయింది ఆడికి.
అది త్రీ కిలోమీటర్స్ సార్, అది చాలా ఇంపార్టెంట్. త్రీ కిలోమీటర్స్ మనం ఉండేదాకా ఏమో చేసేది
మన దగ్గర నిధులుంటే చేయొచ్చు.
అంటే అంటే ఒకటి ఏదైనా మనం చెప్పినా దానికి ఒక ఉపయోగం అనేది ఉండాలి మున్సిపాలిటీకి.
గవర్నమెంట్ పరంగా తెచ్చుకొని చేసుకోమని ఆయన గవర్నమెంట్ పరంగా ఫ్యాక్టరీ తెచ్చుకొని
రేపు భవిష్యత్తులో నేనేం మాట్లాడలేదు.
అయ్యా, మా దగ్గర ప్రజల సొమ్ముని కాపాడుతున్నాము.
ఇక్కడ ప్రజల సొమ్ము
గవర్నమెంట్ గవర్నమెంట్ నుంచి పెడతామంటే తెచ్చుకొని చేసుకోమను. అది వాళ్ళు చేసుకుని తెచ్చుకుంది, అధికారం ఉంది, అంతా ఉంది.
ఒకటి ఒకటి మాట సార్, ప్రభుత్వ పరంగా ఏ ఏ రోజైనా అది నారాయణపేటకు వచ్చేసి మన మున్సిపాలిటీకి త్రీ కిలోమీటర్స్ వస్తుంది.
వాళ్ళు బోయే శక్తి ఉంది, పథకం పాడ ఉండేవాళ్ళే నీళ్ళు మూడు రోజులు నాలుగు రోజులు వస్తుంది కుళాయి.
ఆలోచించండి. ఇక్కడ ప్రతిపక్షంలో అధికార పార్టీ ఆలోచించండి, ఆలోచించండి.
మేము మంచి మంచి మేము
దాంట్లో తాగునీరు సమస్య అధికంగా ఉంది అధ్యక్ష. పేద ప్రజలు ఎక్కడెక్కడ వచ్చినా నీళ్ళకి ఎక్కడ పోదా, కొనలేక తాగలేదు. మున్సిపాలిటీ తరఫున వాటర్ ఆదాయ వాటర్ పైప్ లైన్ ఏదో ఒకటి డిమాండ్ చేస్తాం అధ్యక్ష. అదేవిధంగా హోటల్ ఒకటి అక్కడ కావాలి అధ్యక్ష. ఎవరైనా షుగర్ పేషెంట్లు కానీ చిన్నపిల్లలు కానీ ఇటు కిలోమీటర్ ఇటు కిలోమీటర్ పోవాలి కాబట్టి అక్కడ హోటల్ పై వినండి, మీరు వినండి అధ్యక్ష.
గౌరవ కౌన్సిలర్ గారు, ఉంది, అందరూ తినేసి వెళ్ళండి.
ఆహా, మీరు మీరు తినరా? వాళ్ళ పిల్లలకి ఎవరో కోటి అర కోటి ఇస్తారు అన్నట్టు ఉంది. మీరు చెప్పడం అంటే మనకు డబ్బు ఉందంటే గవర్నమెంట్ కానీ ఇంకోటి కానీ మళ్ళీ డబ్బులు ఇస్తారు అన్నట్టు ఉంది. కానీ మనకి లేదు అనేది లేదు. మనకి పిల్లలు ఇవ్వాలంటే మన అప్పో సొప్పో రకాల పది కోట్లు నీళ్ళు లేదా? అంటే అక్కడ జగన్ ఇక్కడ నీళ్ళు లేవా? ఒకేరు అంత లేదు, ఒకేరు పాత మనకి ఊరు నేల ఆ ఒకే కానీ పెడితే అందరూ పెట్టడం లేదు, అందరూ క్యాన్సిల్ చేయాలి. కానీ ఆ ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారు చెప్పారంటే ఎంతో కరెక్ట్ అధ్యక్ష. లేదంటే ప్రజలు నానా ఇబ్బందులు పెడతారు. మేము బస్ స్టాండ్ కట్టేసి ఒక నాలుగు కోట్లు ఐదు కోట్లు బస్ స్టాండ్ కట్టి పడదా? నీళ్లు పడలేదా? తాగబడలేదా? తిండి పడలేదా? ఇదేదమ్మా ఇది? మీరు అసలు పాయింట్ మర్చిపోయారు. ఇదిగోండి, దాని అద్దె చేయాలా? దాని మీద సాగునీరు సమస్య.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.